శబరికొండ ఎక్కేస్తున్నారు రోయ్, బుడతలు ఎక్కేస్తున్నారు.
వాళ్ళంటే కలిగెందుకు భయం?
వాళ్ళు ముక్కోటి మంది ప్రహ్లాదులతో సమానం రా. ఆళ్ళది మామూలు భక్తి కాదు రోయ్, మహాభక్తి. ఆళ్ల ముడుపు అయ్యప్పకు చేరిందో నాకు అంతం తప్పదు, చేరనివ్వను. లెగరా అయ్యప్ప కొండకి లగెత్తు.
పాపం పిల్లలు ఇద్దరే వచ్చినట్టున్నారు.
ఏం పర్వాలేదు స్వామి, ఈ ఎత్తు దాటితే గుడొచ్చేస్తుంది. మెల్లగా వెళ్దాం పదండి.
అక్క, అయ్యప్ప ముడుపు నీరు ముళ్ళో ఉందా నా ఇరుముళ్ళో ఉందా?
నీరుముల్లోనే కట్టాం కదరా.
అయ్యయ్యో, షిరిడి నుండి మనల్ని జీప్ లో పంపించాడే, ఆయనకి చీటీ రాసి ఇవ్వడం మర్చిపోయానక్క.
సరే బయలుదేరదామా?
ఒక్క నిమిషం అక్క.
కరిమల గణపతి భగవానే
శరణమయ్యప్ప. అయ్యో,
అపచారం అపచారం.
అయ్యో అరిష్టం.
స్వామి
స్వామి స్వామి, ఇరుముళ్ళు కింద పెట్టకూడదు.
ఆహా, ఇప్పు సర్దుకుంటున్నాను.
ఇక్కడ విప్పకూడదు స్వామి, ఇరుముళ్ళు స్వామి సన్నిధానంలోనే విప్పాలి. ఇక్కడ విప్పితే మహాపాపం. పదండి స్వామి.
మా ఇరుములు పోయాయండి. మీరెవరైనా చూసారా స్వామి?
చూడలేదు స్వామి.
స్వామి,
ఇక్కడ కన్నా అక్కడే మంచిది. దేవుడి సన్నిధానం అయితే ఎవరు కూడా ఉండదు. స్వామి శరణమయ్యప్ప.
మా ఇరుముళ్ళు పోయాయండి, మళ్ళీ కడతారా అండి?
ఒకసారి పోతే మళ్ళీ వచ్చేయడే.
ఇరుముళ్ళు పోగొట్టుకోవడం అంటే ఏదో ఘోరం జరగబోతుంది. తిరిగి వెళ్ళిపోండి.
स्वामी जी, ये टाइगर जोन है, वेरी डेंजरस। जाओ जाओ, उधर जाने को मना है, उस तरफ से जाना। जाओ जाओ।
అక్క, మనం చాలా తప్పు చేశాం. అందరి దేవుళ్ళకి ముడుపులు అందేలా చేశాం. అయ్యప్ప ముడుపు పోగొట్టుకుని అపచారం చేశాం. అమ్మా నాన్న విడిపోతారే.
అవును, ముడుపులు చెల్లించక అమ్మా నాన్న తప్పు చేశారు. అయ్యప్ప ముడుపు పోగొట్టుకుని మనం తప్పు చేశాం. అమ్మా నాన్నని విడగొట్టిన పాపం మందిరా. కోర్టులో అమ్మా నాన్న విడిపోయే జడ్జిమెంట్ వచ్చేది ఈ రోజే.
ఐడియా, కోర్టు పది గంటలకు కదా. అమ్మా నాన్న విడిపోయే జడ్జిమెంట్ వచ్చేది పది గంటల తర్వాతేగా. ఇప్పుడు తొమ్మిది అయింది. పది గంటలకు ముందే మన ఇద్దరం చచ్చిపోతే?
అప్పుడు అమ్మా నాన్న ఉన్న పిల్లలుగానే మనం చచ్చిపోయినట్టు కదా.
అవును, అదే మంచిది. ఎలా చచ్చిపోదాంరా?
ఏ బచ్చావ్, ఇధర్ సే చలే జాओ.
ఆ జాతు పక్కనే పుల్లున్నాయంటక్క. మనం వాటి దగ్గర పోతే పులి అయ్యప్ప వాహనం కదా, అది మనల్ని తింటే అయ్యప్ప కోపం తగ్గుతుందేమో కదా. ఏ అక్క?
అవును, అలా చచ్చిపోతే మళ్ళీ అమ్మా నాన్నలకే పుట్టొచ్చు.
పులి మన మీద పడి చంపేస్తుందా? అవును, నేను డిస్కవరీ ఛానల్లో చూశాను. ఒక చిన్న జింక పిల్లని పీక పట్టుకుని ఈడ్చుకెళ్ళి పీక్కుని పీక్కుని తినేసింది. నా ముఖాన్ని అలాగే పీక్కుని తింటుందా అక్క?
మనం కళ్ళు మూసుకుని దూకేద్దాంరా. అప్పుడు పులి మనల్ని ఏం చేసినా మనకు కనిపించదు కదా. పద, ఈ చెట్టు పులి ఆడ మధ్యకంతా ఉంది, పాక్కుంటూ ఎక్కి దూకేద్దాం పద.
टाइगर जोन है, बहुत डेंजरस, तुम उस तरफ चले जाओ।
మనం ఎంతో చచ్చిపోతున్నామో చీటీలో రాసాం కదక్క, అది చూసైనా అమ్మా నాన్న కలుస్తారు. అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప. అక్క, అమ్మా నాన్నలు చూడాలనుందే.
ఇంక చూడలేనురా. అయ్యప్ప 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 స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి, మమ్మల్ని క్షమించు. నీరుముళ్ళు పోగొట్టుకున్నందుకు మమ్మల్ని నీరుముళ్ళు అనుకో.
మా ఇద్దరి ప్రాణాల్ని నీ ముడుపనుకో స్వామి.
మా అమ్మా నాన్న విడిపోకుండా చూడు స్వామి. ఎవరమ్మా నాన్న కూడా విడిపోకుండా చూడు స్వామి.
స్వామి శరణమయ్యప్ప. అక్క, అక్క, అక్క,
ఒరే తమ్ముడు, కొమ్మ తగులుకుంది, రావడం లేదురా.
అరే చింటూ, అక్క, అక్క, నన్ను వదిలేయక్క.
ఒరే చింటూ, నేను వదలను, వదలరా.
నన్ను వదిలేయక్క.
నేను వదలరా.
అమ్మా నాన్నకి నువ్వైనా ఉంటావు, నన్ను వదిలేయక్క.
ఇద్దరం కలిసి చచ్చిపోదాం అనుకున్నాం కదరా, నువ్వు ఒక్కడే చచ్చిపోకూడదు.
అంటే అయ్యప్పకి నువ్వు చచ్చిపోవడం ఇష్టం లేదక్క, నన్ను వదులు.
నేను వదలరా, నేను వదలను. ఒరే చింటూ.
అక్క, అక్క, నేను చచ్చిపోతా, నన్ను వదిలేయక్క.
Okay sir, coming sir. ఏమైంది స్వామి? ఇన్ని సంవత్సరాలుగా వస్తున్నాం, ఎప్పుడు ఇలా జరగలేదండి. పులుల దుబ్బులో మన ఆంధ్ర పిల్లలు ఇద్దరు దారి పడిపోయారట. పులులు ఈ పాటికి పిల్లల్ని తినేసుంటాయి.
ఆగండమ్మా, ఆగండి. ఆడోళ్ళు సన్నిధికి వెళ్ళకూడదు.
మా పిల్లలు బావా, నువ్వు వెళ్ళి పైన చూసిరా.
వెళ్ళకూడదమ్మా.
అలాగే.
Mister, what is the position? What steps you have taken?
రెండు ఆంధ్ర కొట్టికల్స్ కిడ్నాప్ అయ్యాయి. Very dangerous.
ఏం చేయాలని కూర్చుంటే ఎలాగయ్యా? Go inside, save them.
Sir, కొచ్చిಯಲ್ಲಿ నిన్న స్పెషల్ స్క్వాడ్ వరణ.
What question? Give permission, I will shoot all the tigers. Sister, come on.
స్వామి అయ్యప్ప
స్వామి నీ గుర్తియో
అభిషేకం నడంది.
స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి అయ్యప్ప. ఈ నల్ల మూటలు పెట్టలేదే. అయ్యో, ఈ నేతి కొబ్బరికాయలు నాకెందుకు?
అయ్యప్ప, కలిధర్మాన్ని మాట్లాడుతున్నాను. ఆ పిల్లల ముడుపు నీకు చేరినా, వాళ్ళ నెయ్యి నీకు అభిషేకం జరిగినా నువ్వు కదలడానికి వీల్లేదు. వాళ్ళు నీ కొండ ఎక్కి రాలేదు, వాళ్ళ దీక్ష పూర్తి కాలేదు.
నా భక్తులు నా దగ్గరకు రాలేకపోతే నేనే వాళ్ళ దగ్గరకు వెళ్తాను. పూర్తి కాని వాళ్ళ దీక్షను వాళ్లకు బదులుగా శబరిగిరి అంతా నడిచి నేను పూర్తి చేస్తాను.
అయ్యప్ప దేవాయ నమః, అభయ స్వరూపాయ నమః. అయ్యప్ప దేవాయ నమః, అభయ స్వరూపాయ నమః, హరిహర సుపుత్రాయ నమః, కరుణా సముద్రాయ నమః. నిజధీర గంభీర శబరీ గిరీశిఖర ఘనయోగ ముద్రాయ నమః. పరమాణు హృదయాంతరాళ స్థితానంత బ్రహ్మాండ రూపాయ నమః. అయ్యప్ప దేవాయ నమః, అభయ స్వరూపాయ నమః. పద్దెనిమిది పడిమెట్ల పైకెక్కి గుడికేగు భక్తులకు ఎదురొచ్చే బంగారు స్వామి. ఇరుముడులు స్పృశించి శుభమును దీవించి జన బృందముల చేరే జగమేలు స్వామి. తన భక్తులను నిల్చు తప్పులకు తడబడి ఒక పక్క ఒరిగెన ఓంకారమూర్తి. స్వాములందరూ తనకు సాయము కాగా ధీమంతుడై లేచె ఆ కన్య స్వామి. పట్టబంధము వీడి భక్త తతికై పరుగు పరుగున వచ్చ భూమిపైకి నరుడై.
అయ్యప్ప దేవాయ నమః, అభయ స్వరూపాయ నమః. ఘోర కీకారణ్య సంసార యాత్రికుల శరణు ఘోషలు విని రోజు శబరీష. పాపాలు దోషాలు ప్రక్షాళనము చేయు పంపానదీ తీర ఎరుమేలి వాస. నియమాల మాలతో సుగుణాల మెట్లపై నడిపించి కనిపించు అయ్యప్ప స్వామి. మకర సంక్రాంతి సజ్జోతివై అరుదెంచి మహిమలను చూపించు మణికంఠ స్వామి. కర్మబంధము బాపు ధర్మశాస్త్ర కలిభీతి తొలగించు భూతాధినేత. అయ్యప్ప దేవాయ నమః, అభయ స్వరూపాయ నమః.
అయ్యప్ప, నీ పులుల చేతే ఈ కోనల్ని తినిపిస్తా, నిన్నే తినిపిస్తా.
ఆద్యంతరహితమౌ నీ విశ్వరూపం, అజ్ఞానతిమిరమ్ము నణచు శుభదీపం. ఈ నాలుగు దిక్కులు పదునాలుగు భువనాలు పడిమెట్లుగా మారే ఇదో పురూపం. అమరులెల్లరు చేయ అమృతాభిషేకం నెరవేర్చుకో స్వామి నీదు సంకల్పం. పదములకు నొక్కగా ఒక్కొక్క లోకం అందుకో నక్షత్ర పుష్పాభిషేకం.
విలయం వినాశనం, భూమికి భారం, కలిరాజ్య ఘోరం, ఇక అంతం కాక తప్పదు.
నన్నేమీ చేయలేవు అయ్యప్ప. నన్ను చంపే ఆయుధమే లేకుండా శంకరయ్య వరమిచ్చాడు. నేను అంతం కావాలంటే విల్లు కాని విల్లు కావాలి, నారి కాని నారి కట్టాలి, అమ్ము కాని అమ్ము గురి పెట్టాలి. అవి లేకుండా నాకు చావు లేదు, అవి ఈ సృష్టిలోనే లేవు.
విల్లు కాని విల్లు హరి విల్లు గైకొని హరిహరుల సుతుడే తన విల్లు చేసే. నారి కాని నారి ఆ ఆదిశేషుని మణికంఠ స్వామి తన వింటి నారిని చేసే. శరము కాని శరము శరణమయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. శరము కాని శరము శరణమయ్యప్ప అను శరణు ఘోషను దివ్య శరము గావించే. శృంభన్ మహాదివ్య క్షత్ర ప్రదీప్తితో క్రోధానల జ్వాల లగయు నేత్రాలతో ఆ కీల కల్లోల ఘోర కలిపై నారి సాధించే శరము సంధించే. దుష్కరిని అయ్యప్ప అంతమొందించే విజయానికే విశ్వరూపమై నిలిచే.
చిన్న స్వాములు, కన్న స్వాములు, రండి, దిగిరండి. ఈ పులులు నాకు మచ్చికే, మిమ్మల్ని ఏం చెయ్యవు. మీరు కిందకి రండి.
వద్దు, మేము చచ్చిపోవాలి.
మా అమ్మ నాన్న విడిపోతున్నారు. విడిపోలేదు, మీకోసం మీ అమ్మా నాన్నలిద్దరూ కలిసి శబరిమలై వచ్చారు. మీ గురించి ఎలా కంగారు పడుతున్నారో. పసరు పూసిన నా చేతిలో చూడండి.
Stop madam, don't go.
I'll save my children.
No madam, madam.
How dare you touch my wife? Our children are dying there for our sake.
Sorry sir, we don't allow anybody.
Let us go.
ఆయన చేస్తామండి.
మమ్మల్ని వెళ్ళనివ్వండి.
Stop sir, no permission.
అక్కడ మా పిల్లలు మా కోసం చచ్చిపోతున్నారు.
No sir. Why don't you listen to me? It's very dangerous zone.
వెళ్ళనివ్వండి.
I can't help sir.
ఇదిగో, మేము అయ్యప్పకి ముడుపు ఇరుముడు ఇవ్వలేదు. మా అమ్మ నాన్న కలవడం నిజమేనా?
మీరు మనసుతో కట్టిన ఇరుముళ్ళు ఆ అయ్యప్పకి చేరాయి. మీ బదులు ఆ అయ్యప్పే పద్దెనిమిది మెట్లు దిగి శబరిగిరి అంతా నడిచాడు. అందుకే మీ అమ్మా నాన్న కలిశారు. పదండి.
My children.
Mummy,
My sweet little darling.
చూడండి, దేవుడికి కట్టిన ముడుపులు మర్చిపోవడం వల్ల మీకు కష్టాలు రావు. జీవితంలో మీరు కట్టుకున్న తల్లి బిడ్డ, భార్య భర్త అనే ముడుపులు మర్చిపోవడం వల్లే మంచి కష్టాలు వస్తున్నాయి. మీరు జీవితాంతం భార్యాభర్తలుగా కలిసి ఉంటామనే నమ్మకం ఉంటేనే పిల్లల్ని కనండి, లేకపోతే కనద్దు. ఎందుకంటే భార్య లేకుండా భర్త ఉండొచ్చు, భర్త లేకుండా భార్య ఉండొచ్చు, కానీ తల్లి తండ్రి లేకుండా పిల్లలు ఉండలేరు. మణికంఠ స్వామిగా చెప్తున్నాను.
అవును, అన్ని పులుల్ని ఎలా కంట్రోల్ చేశావు? Tell me tell me tell me.
నేను చిన్నప్పటి నుంచి ఆ పులులతోటే ఆడుకుంటున్నాను.
ఓ బ్రేవ్ బాయ్, అయితే నిన్ను ఒక ఫోటో తీసేయి. బ్రేవరీ అవార్డు రికమెండ్ చేయమని పంపిస్తాను. ఏ still Swamy, come on, oh still తీ, come on come on brave boy. ఈ స్టిల్ ఈ ఏటి బెస్ట్ స్టిల్ అవ్వాలి. Come on Swamy, take it.